Hi friends, welcome to my channel. And sorakaya curry సింపుల్గా ఎలా చేయాలో చూస్తున్నాను. ఒక ఫైవ్ ఐటమ్స్ ఉంటే చాలు, చిటికలో రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీ అయిన sorakaya కర్రీ రెడీ అయిపోతుంది. సో ముందుగా అయితే sorakaya కట్ చేసి పెట్టుకొని ఐదు పచ్చిమిర్చి తీసుకున్న, ఒక ఆనియన్ తీసుకున్న చిన్న సైజ్. సో ఫస్ట్ స్టవ్ ఇలా ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసుకున్నాను. ఇందులో సరిపడా మీరు ఎంత క్వాంటిటీ తీసుకురో దానికి తగ్గట్లుగా ఆయిల్ వేసుకోవాలి. అండ్ కొద్దిగా జీలకర్ర వేసాను. ఒక టీ స్పూన్లో ఆఫ్ అయితే చాలు. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు చిన్న సైజ్ తీసుకొని మరి ఎక్కువగా వేయద్దు. అండ్ ఐదు పచ్చిమిర్చి. ఇప్పుడు ఇవి లైట్ బ్రౌన్ వచ్చే వరకు కొద్దిగా వేయించండి. త్వరగా కావాలంటే మూత పెట్టేయండి, త్వరగా కుక్ అవుతుంది. సో నేను ఎందుకు ఈ sorakaya కర్రీ అని చెప్పి ఇలా అంటున్నా అంటే, సో బాగా ఆకలిగా ఉన్నప్పుడు ఇలా ఇలా sorakaya కర్రీ క్విక్గా అయిపోతుంది, తొందరగా చేసుకోవచ్చు. ఎక్కువసేపు కూడా ఉడకదు, విత్ ఇన్ సెవెన్ మినిట్స్లో ఉడికిపోతుంది. అండ్ చక్కగా ఉడుకుతుంది. కంప్లీట్గా పచ్చిమిర్చి అండ్ ఇలా ఎర్రకారం వేయకున్నా పర్లేదు, బట్ నా దగ్గర ఫైవ్ ఉంది కాబట్టి నేను ఏం చేశానంటే రెడ్ చిల్లీ పౌడర్ వేసాను ఇందులో. సో మీరు అది నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, మొత్తం పచ్చిమిర్చి వేసుకున్నా పర్వాలేదు, మీరు తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్లా. ఇప్పుడు మూత పెట్టేశాను. అండ్ ఆఫ్టర్ సెవెన్ మినిట్స్ తర్వాత ఇలా కంప్లీట్గా కుక్ అయిపోయింది చూడండి. ఇప్పుడు దీంట్లోనే చిటికెడు పసుపు, red chilli powder, tea spoon ఉంటుంది కదా, సో దాని సైజే తీసుకున్నాను, టూ వేసాను. క్వాంటిటీ తక్కువ తీసుకొని వన్ అండ్ హాఫ్ అలా. సో మీకు కనుక ఇట్లా రెడ్ చిల్లీ పౌడర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేను పచ్చిమిర్చి క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి నేను ఇది వేసాను. అండ్ దీంట్లో ఇంపార్టెంట్ అండి, కొత్తిమీర కంపల్సరీ వేయాలి. నాకు అవైలబుల్ లేదు కాబట్టి సో నేను వేయలేదు, వేయకపోయినా కూడా పర్లేదు, బట్ అది వేస్తే ఇంకా చాలా బాగుంటుంది అసలు. లాస్ట్లో ఉడికిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టేయండి. ఒక టూ మినిట్స్ అయితే చాలు. ఎంతో టేస్టీ అయిన sorakaya కర్రీ రెడీ అయిపోతుంది. అండ్ ఇలా అన్నంకి బాగుంటుంది, రోటీకి బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇష్టం లేని వారు కూడా తింటారు. సో ఇంతే అండి, ఎంతో సింపుల్గా ఫైవ్ ఐటమ్స్ ఉంటే చాలు sorakaya కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉంది లుక్. సో నచ్చితే like, share, subscribe my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye friends.